Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమపత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొంచున్నావు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, ఏ విధమైన హెచ్చరికలు చేస్తున్నారైనా అనేది మనం చూద్దాం. చాలా చక్కటి మాట అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ, నీ కాఠిన్యము, మార్పు పొందని నీ హృదయము. అంటే చాలామంది క్రైస్తవులు నేటి కాలంలో గమనిస్తే హృదయం కఠినం చేసుకుని ఉన్నారు. దేవుడు చెప్పిన మాటను వినకుండా వాళ్ళ ఆలోచనలు చొప్పున వెళ్తూ ఈ హృదయంలో మార్పు అనేది లేకుండా, మారు మనసే లేకుండా నేను క్రైస్తవుని చెప్పుకుంటూ చలామణి అయిపోతూ చాలామంది ఉన్నారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా అటువంటి స్థితిలో వింటున్న సహోదరి సహోదరుడా, నీవు కనుకుంటే నీతో కూడా దేవుడు సూటిగా చెప్తూ నిన్ను హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, నువ్వు ఇంకా మార్పు పొందకుండా అలాగే హృదయం కఠినం చేసుకుని దేవుని వాక్యానికి వ్యతిరేకంగా బ్రతుకుతూ మరి నీ హృదయాన్ని అలాగే కఠినంగా పెట్టుకుంటే నీవు కూడా ఆయన ఉగ్రతని నీకు నువ్వే సమకూర్చుకున్నవాడే అవుతావు. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. నీవు యేసులో నిజంగా మారిన వ్యక్తివేనా, లేదా పేరుకు మాత్రం క్రైస్తవునని చెప్పుకుంటూ ఇంకా ఏదైతే క్రీస్తు లేనప్పుడు జీవితం ఉంది కదా నీలో, అదే ఇంకా కొనసాగిస్తూ ఉన్నావేమో. నీ హృదయం ఇంకా కఠినం చేసుకుని వాక్యానికి వ్యతిరేకంగా నీవు ప్రవర్తిస్తున్నావేమో. మారిపోయానని చెప్పుకుంటూనే ఇంకా మారకుండా ఉన్న ఒక వ్యక్తివేమో. ఒకసారి ఆలోచించు. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. చాలా విషయాలు దేవుడు చెప్తున్నారు. ఆయన ఇంకా మార్పు పొందని హృదయం కలిగి ఉంటే మాత్రం దేవుని ఉగ్రతకి గురవుతావు. జాగ్రత్త కలిగి ఉండు. అంతేకాదు, ఈ విషయాన్ని బట్టి నువ్వు ఆలోచించు. ప్రభు నీతో మాట్లాడుతున్నారు కాబట్టి ఈ వాక్య భాగం నీ యొద్దకు వస్తుందంటే దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నారు కాబట్టి ఆలోచించు నీవు. ఇలాగే నీవు నీ హృదయాన్ని మరి మార్చుకోకుండా, ఇంకా లోతైన మారుమనసు పొందుకోకుండా, ఆత్మీయ లోతుల్లోకి నడవకోకుండా, వాక్యానికి వ్యతిరేకంగానే ప్రవర్తిస్తూ వాక్యానుసారంగా జీవించాలన్న ఆలోచన ఎంత మాత్రం లేకుండా ఉంటే ఖచ్చితంగా దేవుని ఉగ్రతకు గురవుతావు. దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినములు నీవు ఆ తీర్పులోనికి వచ్చేస్తావు. అంతేకాదు, మారని నీ జీవితాన్ని బట్టి ప్రభు ఎన్నడూ నిన్ను బట్టి సంతోషించడాయన. నీవు ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్చుకుంటే మాత్రం అనేకులకు మాదిరిగా నీవు ఉండగలుగుతావు. మరి నీ ద్వారా క్రీస్తుకి అవమానం రాకుండా ఉంటుంది. నీ ద్వారా నీ మంచి జీవితాన్ని బట్టి, మంచి సాక్ష్యముని బట్టి అనేకులు క్రీస్తు వైపుకి తిప్పబడతారు. కొన్ని ఆత్మలైనా అగ్ని నుండి లాగినట్టు నీవు లాగబడతావు. ఎందుకంటే నీవు కొన్ని ఆత్మలైనా ఆ విధంగా లాగాలని దేవుడు మాట్లాడుతున్నారు కదా. నీవు ఎలాగైతే అగ్నిలో పడిపోతున్నప్పుడు దేవుడు నిన్ను రక్షించాడో, అలాగే నీవు కూడా కొన్ని ఆత్మలు అగ్నిలో పడిపోతుంటే వాళ్ళని కాపాడాలి, వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. కాబట్టి నీ జీవితం మారితేనే కదా నువ్వు ఇతరులకు ఏదైనా చెప్పగలుగుతావు. నీ జీవితమే మార్చుకోకుండా ఉంటే మరి ఇతరులకు సువార్త ఎలా ప్రకటిస్తావు? యేసు గురించి ఎలా చెప్పగలుగుతావు? వాళ్ళు ప్రశ్నిస్తారు కదా, నీ జీవితం మారకుండా నాకేంటమ్మా నువ్వు చెప్పిందని అడుగుతారు. కాబట్టి మొదట నీ జీవితం మార్చుకో. నీ హృదయంలో ఆ కఠినత్వం తీసేయి. మార్పు పొందని నీ హృదయంలో మార్పు తెచ్చుకో. ప్రభు కోసం జీవించు. అప్పుడు నిన్ను బట్టి అనేకులు ప్రభు వైపు తిప్పబడతారు. నీ ద్వారా దేవుడికి మహిమ వస్తుంది. ఆమేన్.